ప్రైజ్ లార్డ్ అందరికీ. మీ జీవితంలో ఎప్పుడైనా మీరు బాధను అనుభవించారా? ఎవరికి చెప్పుకోలేనంత బాధను మీరు అనుభవిస్తున్నారా? లేక భవిష్యత్తు ఎలా ఉంటుందో, నా ఉద్యోగం ఏమైపోతుందో, నా శాలరీ పెరుగుతుందో లేదో, ఈఎంఐస్ ఎలా కట్టుకోవాలి, లోన్స్ ఎలా కట్టుకోవాలి అని ఒక టెన్షన్ మీకు పట్టుకుంటుందా? అయితే ఈరోజు దేవుడు మీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. దాన్ని మీరు గట్టిగా పట్టుకోవాలి. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయం చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును. ఈ వచనంలో దేవుడు మనకు భయపడవద్దు అని చెప్తున్నాడు. మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ సమస్య గుండా వెళ్ళినా దేవుడు మనతో ఉంటాడు. ఒకసారి మీరు గమనిస్తుంటే చంటి బిడ్డలు తన తండ్రిపై ఎలా ఆధారపడి ఉంటారో, ఎలాంటి మార్కెట్ గందరగోళమైన పరిస్థితిలో ఉన్నా, ట్రాఫిక్ జామ్లో ఉన్నా, ఎక్కడున్నా కానీ తండ్రి మీద ఆధారపడి భయపడకుండా ఉంటారు. సో అలా మనం భయపడకుండా ఉండాలి అంటే మనం దేవుని చేయి పట్టుకొని నడవాలి. మళ్ళీ అదే వచనంలో దేవుడు మనకు దిగులు పడకు అంటున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు మన స్నేహితుడే కాదు, మన తండ్రి కాకుండా సృష్టికి సృష్టించిన దేవుడు దిగులు పడొద్దు అంటున్నాడు. ఏ విషయంలో కూడా దిగులు పడొద్దని బైబిల్ మనకు పదే పదే చెప్తుంది. మనం అనేక సార్లు దిగులు పడుతుంటాము, బాధపడుతుంటాము, భయపడుతుంటాము. ఇదంతా సహజమే. కానీ కానీ క్రైస్తవులు దేవుని చేయి పట్టుకొని నడుస్తున్నట్లు భావించి తన జీవితాలు సాగించుకోవాలి. మళ్ళీ అదే వచనంలో కింద నేను నిన్ను బలపరచెదను అని దేవుడు చెప్తున్నాడు. మనం అనేక సార్లు బలహీనపడతాం, అనేక సార్లు మనం త్రొట్టిల్తాం కూడా, కానీ దేవుడు బలపరుస్తాడు. పౌలు ఒక మాట అంటాడు, నేను ఎప్పుడైతే బలహీనుడనో అప్పుడే బలవంతుడనని. మనకున్న ప్రతి బలహీనత, అనారోగ్యత కానివ్వండి, మనకు ఎలాంటి సమస్యలు ఉన్నాయని కానివ్వండి, ఫ్యామిలీ ఇష్యూ కానివ్వండి, అన్నిట్లో దేవుడు మనకు బలపరిచి మనకు మార్గం చూపిస్తాడు. మనం ఎప్పుడైతే బలహీనంగా ఉంటామో దేవుని యొక్క సన్నిధి మనతో ఉన్నట్టు మనం భావిస్తాం. ఇది దేవుడు మనకు ఇచ్చిన గొప్ప భాగ్యం. మళ్ళీ అదే వచనంలో నా కుడి చేతి చేత నిన్ను ఆశ్రయించెదను అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా చెప్పాలంటే దేవుడు స్వయంగా జోక్యం చేసుకొని మన సమస్యలలో, మనం పడుతున్న బాధలలో, భయంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనం ఆయన ఆయనతోని నడుస్తున్నప్పుడు మనకు ఆ యొక్క మనకు ఆ ఫీలింగ్ వస్తుంటుంది, దేవుడు మనతో నడుస్తున్నాడు, మనం భయపడ భయపడొద్దు అని మనకు ఒక మనకు ఆదరణ వస్తుంటుంది. దేవుడు మనతో నడిస్తే అనేక గొప్ప విషయాలు, మనము ఆ శ్రమల గుండా బయటికి వచ్చినప్పుడు ఇవన్నీ దేవుడు మనతోని భయపడకన్నాడు. మన సమస్యలలో మనం భయపడకుండా ఉంటే, దిగులు పడకుండా ఉంటే, దేవుడు బలపరిస్తే దేవునికి మహిమకరంగా మన జీవితాలు మారతాయి. అనేక భక్తులు, అనేకులు ఇప్పటికీ కూడా యూదులు బలహీనతలలో దేవుణ్ణి ఆశ్రయిస్తారు. గొప్ప గొప్ప విజయాలను వాళ్ళు చూశారు. అదేవిధంగా మనం కూడా దేవుని ఆశ్రయిస్తే గొప్ప విజయాలు చూస్తాం. ఈరోజు ఈ వచనాన్ని మీ యొక్క బుక్స్లో గోడపైన రాసుకోండి. ప్రతిసారి భయం పడుతున్నప్పుడెల్లా మీరు ఈ వాక్యాన్ని చదవండి. దేవుడు తగినంత ధైర్యాన్ని మీకు ఇస్తాడు. ఈ సంభాషణ అంతా ఒక తండ్రి తన కుమారుడికి చెప్తున్నట్టే అనిపిస్తుంటుంది. సో మనం ఎప్పటికి కూడా ఒక తండ్రితో మనకు సహవాసం కలుగుతుందని, సండే రోజు ఒకటే రోజు కాదు, ప్రతిరోజు దేవునితో సహవాసం మనకుందని ఈ వచనంతో మనం ధైర్యంగా ఉందాం. ప్రార్థన. ప్రభువా, నాకున్న ప్రతి భయాన్ని నీ పాదాల చెంత వదిలేస్తున్నాను. నీ వాగ్దానం ప్రకారము నీ కుడి చేత నన్ను బలపరిచి నన్ను నిలబెట్టు. నా కుటుంబానికి, నా జీవితానికి నీ తోడు ఉండనివ్వండి. నేను చేస్తున్న ప్రతి పనిలో, నా జీవితంలో ప్రతి దాంట్లో మీ యొక్క హస్తంను జోక్యం చేయండి. మీ తోడు, మీ ఉనికిని నాకు ఉంచండి ప్రభా. నీ సన్నిధి ఎలా అయితే నీ భక్తులకు ఉందో ప్రభా, అలానే నాకు దయచేయమని యేసు నామంన అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.